హాయ్ చేతన్ గారు.
Hello madam.
doctor గారు, నరాల బలహీనత ఉన్నప్పుడు నిద్రలేమి సమస్య ఉండడము, నిద్రలేమి వల్ల నరాల బలహీనత కూడా వచ్చే అవకాశం కూడా ఉండడం, వైస్ వెర్సా ఇది ఉంటుందా అండి నిజంగా?
మీకు ఒక ఎగ్జాంపుల్ తోటి చెప్తాను నేను. ఒక పేషెంట్కి ఎట్లుండే, మెడ నొప్పి ఉండే, నడుము నొప్పి ఉండే, లెఫ్ట్ హ్యాండ్లో ఈ ఫైవ్ ఫింగర్స్ ఉంటాయి కదా, దాంట్లో ఈ మూడు ఫింగర్స్లో తిమ్మిర్లు ఉండే, ఈ రెండు ఫింగర్లో తిమ్మిర్లు లేకుండే.
ఓకే.
మళ్ళీ దాని తర్వాత చేతులు లాగుతున్నాయి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం లాగుతున్నాయి చేతులు. తొడ నొప్పి ఉంది, పిక్కల్లో నొప్పి ఉంది, అరికాల్లో ఫుల్ మంటలు ఉన్నాయి, అండ్ పైనకెళ్ళి కింద వరకు ఎవరో కట్టేసి లాగినట్టు ఫీలింగ్ ఉంది పేషెంట్కి.
ఓకే.
అయితే ఎంఆర్ఐలు తీసుకొని వచ్చారు మన దగ్గర. షుగర్ అది లేదు పేషెంట్కి. దాంట్లో ఏముంది, ఇక్కడ స్పాండిలోసిస్ ఉంది, ఇక్కడ స్పాండిలోసిస్ ఉంది, మళ్ళీ స్టీనోసిస్ కూడా ఉంది, డీజనరేటివ్ డిస్క్ డిజీజ్ కూడా ఉంది.
ఓకే.
ఇప్పుడు ఇవి అర్థం చేసుకోవాలంటే మెయిన్ మన స్పైనల్ కార్డ్ ఉంటుంది, ఇక్కడ నరం ఉంటుంది, అది దాంట్లోకి వెళ్ళి మొత్తం కరెంట్ పాస్ అవుతుంది బాడీలో. ఇది కంప్రెస్ అవుతుంది. ఇక్కడ ఉన్న బొక్కలు దాన్ని ప్రొటెక్ట్ చేయాలి. ఇంటర్ వర్టిబ్రల్ డిస్కులు ఉంటాయి అక్కడ ప్రొటెక్షన్కి, షాక్ని అబ్జార్బ్ చేయడానికి. అవన్నీ డీజనరేట్ అవుతున్నాయి. ఇప్పుడు patient age forty eight years ఉండే, బాగా ఎక్కువ సివియర్ ఉండే ప్రాబ్లం పేషెంట్కి. ఇంకోటి ఏంది ప్రాబ్లం అంటే, డైలీ పేషెంట్ బాల్ నగర్ నుంచి ఓల్డ్ సిటీ పోవాలి. ఒక్కొక్కసారి స్కూటర్ మీద వెళ్ళడం, ఒక్కొక్కసారి మెట్రోలో వెళ్ళడం, ఒక్కొక్కసారి బస్సులో పోవడం, అంటే ఆఫీస్ కోసం. పేషెంట్కి బండి నడుతుంటే తల తిరగడం స్టార్ట్ అవుతుంది, మళ్ళీ పడుకుంటే నిద్ర వస్తలేదు. ఇవన్నీ ప్రాబ్లంలు స్టార్ట్ అయినప్పటి నుంచి నిద్ర కూడా వస్తలేదు. మనం ఈ పేషెంట్కి ఒకటి అడిగినాము, మీకు గర్భసంచి లేదా అమ్మా అని అడిగినాం. ట్వంటీ సిక్స్ ఇయర్స్కి నాకు గర్భసంచి తీపిచ్చేశారు అని చెప్పారు.
ఓకే.
గర్భసంచి తీయడం వల్ల ఏమవుతుంది, మన బాడీలో హార్మోనల్ చేంజెస్ అవుతాయి. ఆ హార్మోనల్ చేంజెస్ వల్ల ఏమవుతుంది, ఏదైతే మనకు ఆర్థరైటిస్ రావాలి, ఏదైతే మన నడుములో డ్యామేజ్ అవ్వాలి డెబ్బై ఏండ్లకు ఎనభై ఏండ్లకు, అది నలభై ఏండ్లకే అవుతుంది. ఇప్పుడు మెనోపాజ్ యాభై ఏండ్లకు అవ్వాలి కదా, ఈ పేషెంట్కి ఇరవై ఐదు ఏండ్లకి మెనోపాజ్ అయింది కదా. సెవెంటీ ఫైవ్కి వచ్చే ప్రాబ్లంలు యాభై ఏండ్లకు నలభై ఏండ్లకు రావా?
ఓకే.
కొందరిది వీపు నడుము మొత్తం ఇట్లా బెండ్ అయిపోతుంది చూడండి మీరు, ఆస్టియోపోరోసిస్కి బెండ్ అయిపోతుంది. ఇది తీపిస్తే అది ఇంకా తొందరగా బెండ్ అయిపోయేలాగా ఉంటుంది. కానీ లేదండి మాకు గర్భసంచిలో పెద్ద గడ్డ అయింది, దానివల్ల మళ్ళీ ఏమైనా అవుతుంది, బ్లీడింగ్ ఆగుతలేదు అంటే, అమ్మ అట్లా ఉంటే అది కూడా హోమియోపతితో తగ్గుతుంది అని చెప్పినాను నేను.
అయితే మనము ఈ పేషెంట్కి మందులు ఇవ్వడం స్టార్ట్ చేసినాం. కానీ ఇంకోటి నేను ఇప్పుడు చెప్తాను, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ప్రాబ్లమ్స్ తోటి కూడా స్ట్రెస్ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ పేషెంట్కి కూడా ఒక స్ట్రెస్ ఉండే, అది వింటే మీకు కూడా విచిత్రం అని అనిపిస్తుంది. వాళ్ళ ఆయన కూడా వచ్చిండ్రు ఆమె, మీకు పరేషాని ఏముంది అని అడిగింది. ఏం లేదండి నాకు పరేషాని అనేసి అన్న. మళ్ళీ నేను అడిగిన, ఏమైనా ఉంటే చెప్పండి అమ్మా, ఎప్పుడు స్టార్ట్ అయింది మీకు ప్రాబ్లం అంటే ఇప్పుడు పదేళ్ళు అవుతుంది స్టార్ట్ అయ్యి అన్నారు. డబ్బులు నష్టపోయిర్రా స్టార్ట్ అయ్యే ముందు, దగ్గరున్న వాళ్ళు ఎవరైనా చనిపోయినరా, దగ్గరున్న వాళ్ళు ఎవరైనా మీకు మోసం చేసిండ్రా, దగ్గరున్న వాళ్ళతో ఏమైనా గొడవలైనాయా, ఇవన్నీ అడుగుతాం మనం. ఎందుకంటే హోమియోపతిలో అన్నీ కన్సిడర్ చేస్తాం.
ఓకే.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. ఒకవేళ ఏం టెన్షన్ లేకపోతే పెద్ద పెద్ద ప్రాబ్లంలు రావు. ఇప్పుడు రోగం కూడా ఎట్లుంటుందంటే, చిన్న రోగం అంటే చిన్న టెన్షన్ ఉంటుంది పేషెంట్కి, పెద్ద రోగం ఉందంటే పెద్ద టెన్షన్ ఉండొచ్చు, ఎన్నోసార్లు అట్లనే ఉంటుంది. అయితే వాళ్ళు అయినా చెప్తున్నారు, సార్ ఈమెకు పెద్ద టెన్షన్ సార్ అన్నారు. ఏముంది టెన్షన్ అంటే, మాకు ముగ్గురు పిల్లలు, మా ముగ్గురు పిల్లల్లో ఇద్దరు యుఎస్లో ఉంటారు, ఇంకో పాపకి పోలేదు యుఎస్. ఎందుకు పోలేదు మా పాప అనేసి ఆ ఆలోచన.
ఓకే.
ఇప్పుడు యుఎస్లో ఉన్నోళ్ళు పెళ్ళి అయిపోయింది, ఇంకోటి పెళ్ళి అయితలేదు. ఇది ఎంత పెద్ద టెన్షన్లు ఇవి. సరే ఆమెకు పెళ్ళి అయితలేదు, ఒకరికి పెళ్ళి అయిపోయింది కదా, ఆమెకు పిల్లలు కూడా పుట్టిండ్రు, అంతకుముందు అరే ఆమెకు పిల్లలు ఎప్పుడు పుడతారు, నా పిల్లలు ఎప్పుడు సెటిల్ అవుతారు, ఇవి టెన్షన్లు. చూడండి చాలామంది లేడీస్కి ఇవే టెన్షన్లు ఉంటాయి. టెన్షన్ పెద్దది ఏముండదు. అరే ఏముంది టెన్షన్ అంటే మా పాప సెటిల్ అవ్వలేదు, పాప సెటిల్ అంటే పాప పెళ్ళి అవ్వలేదు, జాబ్ వచ్చింది మంచిగా సంపాదిస్తుంది, పెళ్ళి అవ్వలేదు, పెళ్ళి అయినాక పిల్లలు అయితలేరు అంటే అవుతారు పిల్లలు, పిల్లలు ఎప్పుడు అవుతారు అనేసి టెన్షన్.
పిల్లలు
ఆ పిల్లలు పుట్టిన తర్వాత ఏం టెన్షన్ ఉంటుంది తెలుసా, అరే మా పాపకి నేను హెల్ప్ చేయలేకపోతున్నా, మా పాపకి నేను హెల్ప్ చేయలేకపోతున్నా, అదే నా టెన్షన్. ఆ పిల్లల్ని నేను చూసుకోవాలి కదా అంటే టెన్షన్ లేదు లైఫ్లో, టెన్షనే లేదు.
అవును,
సృష్టించుకుంటున్నారు జనాలు టెన్షన్.
కరెక్ట్ అండి.
ఇట్లా సృష్టించుకుని రోగాల్ని ఇన్వైట్ చేస్తున్నారు. Stress is a causative factor of diabetes అనేసి టెక్స్ట్ బుక్ ఆఫ్ మెడిసిన్లో ఉంటుంది. Stress is a causative factor for diabetic neuropathy, nervous disorders, kidney, renal, chronic kidney డిజీజ్కి కూడా స్ట్రెస్ ఒక ఫ్యాక్టర్. చూడండి మీరు, మోకాళ్ళ నొప్పి, osteo arthritis, rheumatoid arthritis, insomnia, ఇవన్నిటికీ స్ట్రెస్ ఒక కాజేటివ్ ఫ్యాక్టర్. టెక్స్ట్ బుక్లో రాసి ఉంటుంది, మెడికల్ స్కూల్కి వెళ్ళేటోళ్ళు చదువుకుంటారు అది. అరే స్ట్రెస్ కూడా ఒక ఫ్యాక్టర్ ఉంది అనేసి. ఇది మనం అర్థం చేసుకోవాలి, ఏం స్ట్రెస్ ఉంది అది కూడా చూసుకోవాలి. అయితే పేషెంట్కి మనం మందులు ఇచ్చినాము, దేవుని దయతోటి మంచిగా నరాల బలహీనత తగ్గిపోయింది పేషెంట్.
అలాంటి వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా కావాల్సి వస్తుందేమో కదండి మెయిన్.
అవును అమ్మ మీకు ప్రాబ్లమే లేదు, అది మనం ట్రై చేస్తాం. కానీ ఎన్నోసార్లు హోమియోపతి మందు కూడా హెల్ప్ చేస్తుంది. దీంట్లో మైండ్లో ఏమైనా నెగటివ్ సిమ్టమ్స్ ఉంటే అవి కూడా న్యూట్రలైజ్ అయిపోతాయి. ఇప్పుడు తాగుడు అలవాటు ఉంటుంది కొందరికి, అది వదిలిపించడానికి కూడా హోమియోపతిలో మందులు ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు సిగరెట్ అలవాటు ఉంటుంది కొందరికి, అది వదిలిపించడానికి కూడా హోమియోపతిలో మందులు ఉంటాయి.
వావ్, ఓకే.
అంత బ్యూటిఫుల్ ఉంటుంది homeopathy. So it is not a problem using homeopathy for such problems, because it will cure the problem without any side effect. అట్లా. అండ్ ఒక హోమ్ రెమెడీ కూడా చెప్తాను. వన్ కప్ వాటర్, దాంట్లో నిమ్మకాయ రసం, దాంట్లో ఒక పించ్ దాల్చిన చెక్క పౌడర్. ఇది గోరువెచ్చని నీళ్ళలో చేసుకోవాలి మీరు. డైలీ వన్ కప్ మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి తీసుకోవాలి. ఇది తీసుకోవడం వల్ల మీకు నరాల బలహీనతలో కొంచెం రిలీఫ్ ఉంటుంది,
అంటే స్టార్టింగ్ వాళ్ళకి కాస్త పెయిన్ ఉంది, ఇంకా doctor కన్ఫర్మ్ చేయకముందే ఒక తిమ్మిర్లు ఫీల్ అవుతూ ఉంటారు. అప్పటి నుంచి స్టార్ట్ చేసినట్లయితే రిలీఫ్ పొందొచ్చు అనమాట.
రిలీఫ్ ఉండొచ్చు. మంచిగా ఎక్కువ ఉంది కూడా రోగం అంటే హోమియోపతి మందులు వాడుకుంటా అది తీసుకోండి, మీకు రిలీఫ్ ఉంటుంది, ఏం సైడ్ ఎఫెక్ట్లు ఉండవు.
పైగా నో సైడ్ ఎఫెక్ట్. నరాల బలహీనత గురించి చక్కటి టిప్ కూడా మాకు చెప్పినందుకు thank you so much అండి.
Thank you అండి.